నమస్తే, welcome to focus. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఎవరు గెలుస్తారనే దానిపై జోరుగా చర్చలు సాగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఏ ఇద్దరు కలిసినా ఫోన్లో మాట్లాడుకున్నా ఇదే చర్చ సాగుతుంది. ప్రజల నాడిని పసిగట్టడంలో అందరికంటే ముందున్న bureau of investigative journalism news ఈసారి కూడా అందరికంటే ముందుగానే ఫలితాల సరళిపై అంచనా వేసిన BIJ, మహిళా ఓటర్లు కూటమికి ఓటు వేసి ఉంటే నూట ముప్పై సీట్లు వస్తాయంటున్న BIJ, అదే మహిళలు జగన్కు జయకొట్టు ఉంటే నూట యాభైకి పైగా సీట్లు వస్తాయంటున్న BIJ, తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారబోతున్న BIJ అంచనా అసలు మళ్లీ సీఎంగా జగనే వస్తారనే మాటలు నిజమేనా అంటే ఘంటాపదంగా అవుననే అంటుంది BIJ న్యూస్. జగన్ మళ్లీ సీఎం అవుతారంటున్న BIJ న్యూస్ అంచనా దేశంలోనే హాట్ టాపిక్ గా మారబోతుందా? ఇవాల్టి ఫోకస్ లో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి చేజిక్కించుకుంటుందనే అంశంపై చర్చోపచర్చలు సాగుతున్నాయి. అయితే గతంలో మాదిరిగానే ఈసారి కూడా BIJ న్యూస్ టీం ఎన్నికలకు ముందు ఆ తర్వాత కూడా విస్తృతంగా పట్టణ గ్రామాల్లో పర్యటించింది. జగన్ సర్కారుపై వ్యతిరేకత ఉందా లేదా సానుకూలంగా ఉందా అనే అంశంపై BIJ ప్రజల నాడిని తెలుసుకునే ప్రయత్నం చేసింది. గతంలో ఎన్నోసార్లు పారదర్శకంగా సర్వేలు ఇచ్చిన ఘనత కూడా BIJ సొంతం. ఇంతవరకు తమ అంచనాలు ఎప్పుడూ కూడా తప్పలేదని ఘంటాపదంగా చెబుతున్నాం. ఎందుకంటే విశ్వాసానికి విశ్వసనీయతకు మారుపేరు BIJ. గతంలో కూడా తమ సర్వే ఫలితాలు నిజమేనని తేలడంతో ఈసారి కూడా ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుండి ఎన్నికలు ముగిసేదాకా అనుక్షణం BIJ టీం ప్రజల నాడిని తెలుసుకునే ప్రయత్నం చేసింది. వాస్తవానికి BIJ సర్వే ఫలితాలు గతంలో నిక్కచ్చిగా ఉండటంతో ఈసారి కూడా BIJ న్యూస్ అంచనా ఏ విధంగా ఉందో తెలుసుకోవాలనే ఉత్సాహం తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలకు ఎంత ఆసక్తి ఉందో చెప్పనక్కర్లేదు. పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో BIJ టీం పర్యటించినప్పుడు వాస్తవ పరిస్థితులు కళ్లకు కనపడేటట్లు ఓటర్లు తమ మనసులోని భావాలను పంచుకున్నారు. జగన్ సర్కార్ రాకతోనే తమ కుటుంబాలన్నీ బాగుపడినట్లు తెలిపారు. అమ్మఒడి, ఫీజు రియంబర్స్మెంట్స్, ఆరోగ్యశ్రీ, రైతు భరోసా కేంద్రాలు ఇలా ఎన్నో సంక్షేమ పథకాల వల్ల ఎంతో లబ్ధి చెందామని చెబుతున్నారు. వందకు ఎనభై శాతం మంది ఓటర్లు తమ ఓటు వైసీపీకే వేశామని బల్లగుద్ది మరీ చెప్పడం గమనార్హం. ప్రజల నాడిని ఒడిసి పట్టుకున్న BIJ న్యూస్ టీం ఈసారి జగన్కు నూట ముప్పై వరకు సీట్లు వస్తాయని అంచనా వేసింది. పోలింగ్ రోజున మహిళలు ఎక్కువ శాతం కూటమికి ఓటు వేసి ఉంటే నూట ముప్పై సీట్లు వస్తాయి, లేదంటే గతంలో వచ్చిన నూట యాభై ఒక్క అసెంబ్లీ సీట్ల కంటే ఎక్కువగా వస్తాయని తమ సర్వేలో వెల్లడైంది. ఈ విషయాన్ని మేము అల్లాటప్పాగా చెప్పడం లేదు. ఏపీలోని ప్రతి పట్టణం, మండలాల్లోని కొన్ని గ్రామాల్లో పర్యటించిన తరువాత ఇంత నిర్భయంగా జగనే మళ్లీ వస్తాడని చెబుతున్నాం. అయినప్పటికీ మేము ఏ పార్టీకి కొమ్ము కాయటం లేదు. ప్రజా శ్రేయస్సును ప్రతిబింబించేందుకే BIJ అంచనా ఫలితాలను విడుదల చేస్తున్నాం. ఇక ప్రభుత్వం మీద అన్ని వర్గాల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని కూటమి నేతలు చెబుతూ వస్తున్నారు. అయితే ఆ వ్యతిరేకత ఎలా ఉందో మాత్రం ఇప్పటిదాకా చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేనంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేసిందని అందరూ అంగీకరిస్తున్నారు. ఇదే విషయాన్ని BIJ న్యూస్ టీం ప్రజలను ప్రశ్నిస్తే ఆశ్చర్యకరమైన సమాధానాలు వచ్చాయి. జగన్ సర్కార్ దయవలనే తమకు సంక్షేమ పథకాలు ఇంటింటికి అందుతున్నాయని పబ్లిక్ ముక్త కంఠంతో చెబుతూ ఉండటం విశేషం. గతంలో ఇదే సంక్షేమ పథకాలతో దేశాన్ని శ్రీలంక చేసేస్తున్నారంటూ టీడీపీ పదే పదే ఎద్దేవా చేసింది. కానీ చంద్రబాబు ప్రస్తుత మేనిఫెస్టో చూస్తే జగన్మోహన్ రెడ్డి చెబుతున్న పథకాల కంటే రెండింతలు ఎక్కువ ఇస్తామని చెప్పడం ఏమిటో అర్థం కాలేదు. గతంలో చంద్రబాబు మనస్తత్వాన్ని చూసిన ప్రజలు ఈసారి తమ ఓటు జగన్కే వేస్తామని పిల్ల పెద్ద అందరూ బీఐజేతో తమ మనసులోని భావాలను పంచుకున్నారు. అందుకే మళ్లీ జగన్మోహన్ రెడ్డికే ఓటర్లు పట్టం కట్టారని చెప్పవచ్చు. అందుకే కూటమి ఎన్నికల్లో ఎన్ని కుయుక్తులు పన్నినా జగన్కు నూట ముప్పైకి తక్కువ సీట్లు రావన్నది అక్షర సత్యమని BIJ అంచనా వేస్తుంది. టీడీపీ ఆశ పెట్టుకున్న వారిలో ప్రభుత్వ ఉద్యోగులు ప్రథమ స్థానంలో ఉన్నారు. జగన్ ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు జీతాల విషయంలో జగన్ సర్కార్ కాస్త ఇబ్బంది ఎదుర్కొన్న మాట వాస్తవం. దీంతో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉన్న మాట కూడా వాస్తవమే. అయితే ఆ వ్యతిరేకత ఎంతన్నది ప్రశ్న. మొదట్లోనే అంగన్వాడీల సమస్యను పరిష్కరించడంతో పాటు ఇతర ఉద్యోగుల పట్ల జగన్ సర్కార్ సానుకూలంగా వ్యవహరించింది. అయితే టీచర్లు మాత్రం అలివి కాని గొంతెమ్మ కోరికలు కోరడంతో పాటు స్కూల్లో బయోమెట్రిక్ విధానం వల్ల తమ పప్పులు ఉడకవని భావించి చంద్రబాబుకు ఓటు వేశారని చెప్పవచ్చు. అంతేగాని మిగతా ఉద్యోగస్తులందరూ జగన్ సర్కారుకు ఓటు వేయలేదని BIJ న్యూస్ టీంతో ఉద్యోగులు తమ మనోభావాలను తెలియజేశారు. దీంతో మనకు అర్థమయ్యేది ఏంటంటే జగన్కు గతంలో కంటే మించి సీట్లు వచ్చినా ఆశ్చర్యం లేదని ప్రజలు బహిరంగంగా చెబుతూ ఉండటం విశేషం. ఇదేదో ఆషామాషీగా చెప్పడం లేదు, ప్రజల నాడిని తెలిసినందువల్ల ఈ విధంగా ఘంటాపదంగా చెబుతుంది BIJ.
జగన్ను మించి చంద్రబాబు ప్రకటించిన సంక్షేమ పథకాలు, ఉద్యోగులకు గతంలో చంద్రబాబుకు ఉన్న అనుభవాలు, విశ్వసనీయత అన్ని చర్చనీయాంశంగా మారాయి. దీనివల్ల ఎన్నికల నాటికి ముప్పై నుంచి నలభై శాతం ఉద్యోగులు కూడా జగన్ వైపు మొగ్గు చూపారన్నది BIJ అంచనా. ఈ విధంగా చూసినప్పుడు ఉద్యోగుల ఓట్లన్నీ గంపకుత్తుగా టీడీపీకి పడలేదన్నది వాస్తవం. ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఈ నిర్ధారణే ధృవీకరించాయి. ఉపాధ్యాయ నియోజకవర్గాల్లో వైసీపీ విజయం సాధించింది. తెలుగుదేశం కూటమికి కాస్త ఏకపక్షంగా ఓట్లు వేసింది ఎగువ మధ్య తరగతి మాత్రమేనని BIJ టీం అంచనా వేసింది. ఇక కూటమికి అనుకూలమైన అంశాలు లెక్కకు మించి ఉన్నాయి. వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ప్రభుత్వాన్ని ప్రజల ముంగిటికి చేర్చింది. ఏ పనైనా సులభంగా అయిపోతూ ఉండటంతో ప్రజల్లో ఈ వ్యవస్థల పట్ల ఎనలేని ఆదరణ వ్యక్తమైంది. ఇటువంటి వ్యవస్థలపై చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు, వ్యవహరించిన తీరు కూటమికి చెప్పలేనంత చేటు తెచ్చాయని BIJ న్యూస్ అంచనాలో ప్రజలు కళ్లకు కట్టినట్లు తమ అభిప్రాయాలను నిర్మోహమాటంగా తెలిపారు. ఇక చివరిగా జగన్ ఓడిపోయి చంద్రబాబు గెలిస్తే అమ్మ ఒడి, రైతు భరోసా, చేయూత, ఆసరా, విద్యా దీవెన, వసతి దీవెన వంటి పథకాలు ఆగిపోతాయన్న భయం మహిళలను ఆవహించింది. దీంతో మహిళా ఓటర్లలో అత్యధిక శాతం జగన్కు జై కొట్టారని BIJ అంచనాలో తేలింది. అందుకే ఎలక్షన్ అయిపోయిన తర్వాత టీడీపీ అధినేత, జనసేనాని, బీజేపీ నేతలు ఎక్కడా కూడా తామే గెలుస్తామని చెప్పలేదు. అంటే దీని అర్థం వాళ్ళకి ఇప్పటికే ఓటమిపై క్లారిటీ వచ్చినట్లుందని పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతుంది. ఏది ఏమైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నూట ముప్పై సీట్ల కంటే ఎక్కువ మెజార్టీతోనే మళ్లీ సీఎం పీఠాన్ని అధిరోహిస్తారని BIJ అంచనా తేల్చి చెబుతుంది. ఎందుకంటే గతంలో తమ BIJ సర్వేలు ఎప్పుడూ ప్రజా అభిప్రాయాన్ని ప్రతిబింబిస్తూనే ఉన్నాయి. అందుకే జగన్కు నూట ముప్పై సీట్ల బంపర్ మెజారిటీతో మళ్లీ అధికారంలోకి వస్తారని ఘంటాపదంగా చెబుతుంది bureau of investigative journalism. So ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.